బాబు దీన్ని తీర్చురాట. ఉండిలేనా వాళ్ళు మళ్ళీ అద్దమ్మా సార్ ఉండిలే ఆ పక్క అట్నే వెనక్కి బొమ్మను.
అదృష్టమైనటువంటి కార్యక్రమం అది. పార్కు అది కూడా చాలా అడ్డంకిగా ఉంది. ఆ లైన్ మొత్తం మన పంచాయతీ.
నేను మీకు చేస్తూ ఉండేది గోరంతే. నిజం. ఎక్కడో రామేశ్వరంలో మారుమూల ఒక మామూలు పేద రైతు కుటుంబంలో జన్మించిన బిడ్డను, ప్రభుత్వ పాఠశాలల్లో ఆకలితో యుద్ధం చేస్తూ పెరిగిన బిడ్డను, తల్లిదండ్రులు ఇంటి బాడిగ కూడా కట్టలేని పరిస్థితుల్లో నుంచి పెరిగిన బిడ్డను, కారము అన్నము తిని బతికిన వాణ్ణి, సద్దిబువ్వ ఊరగా వేసుకొని తిని బడికి పోయిన వాణ్ణి, అట్టి పేదరికంలోంచి వచ్చిన ఓ రైతు బిడ్డను ఇంత గౌరవమైన స్థితిలో, ఇంత కీర్తి ప్రతిష్టలు అందించిన పరిస్థితుల్లో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యునిగా ఈ జిల్లాకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి పోయినా కూడా నన్ను గుర్తుపట్టి నమస్కరించి నన్ను ప్రేమగా మాట్లాడే స్థితిని, ఆ గౌరవాన్ని కలిగించింది ఎవరంటే ఈ నియోజకవర్గ ప్రజలైన మీరే. మరి మీ మీరు చేసిన దాంతో పోలిస్తే నేను చేసేది ఎంతన్నా, మీరు కొండంత చేసినారు, నేను గోరంత చేస్తా ఉన్నా.
ఇంతకంటే వెయ్యింతలు మిమ్మల్ని సంతృప్తి గల సంతృప్తిపరచగలిగినటువంటి పనులు చేసినా కూడా నా మనస్సు ఇంకా కోరుకుంటూనే ఉంటుంది మిమ్మల్ని ఆనంద పెట్టాలని, ఇంకా మిమ్మల్ని సంతోషపరచాలనే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఆ శివపార్వతుల యొక్క ఆశీస్సులు, దయ నాకున్నంత వరకు ఈ నియోజకవర్గంలోని ప్రతి మనిషి హృదయాన్ని నేను గెలవగలుగుతా. వారి హృదయంలో ఆ జన్మాంతము నేను మిగిలిపోయేలాగా మీకు సేవ చేస్తానని చెప్పి మాట ఇస్తా ఉన్నా. నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళు నమ్మకపోవచ్చు, మీరు నమ్ముతారు. నాకు నిజంగా కూడా వేరే కోరిక లేదు. పరమేశ్వరుని మీద ఆన, నాకు నా భార్య మీద కానీ నా పిల్లల మీద కానీ కనీసమైనటువంటి బాధ్యత వరకు మాత్రమే ఉండా. ఆ బాధ్యతని మించిన వ్యామోహ పీడితులైతే నేను కాలే. నాకుండే లక్ష్యం, నాకుండే గమ్యం, నాకుండే జీవితం, ఈశ్వరుడు ప్రసాదించిన ఈ జీవితం ఈ నియోజకవర్గంలోని ప్రజలను సంతోషపెట్టడమే, ఈ నియోజకవర్గంలోని ప్రజల యొక్క మౌలికమైనటువంటి వసతులు కల్పించడమే, వీరి అభివృద్ధి లేక తీసుకుపోవడమే, ఈ పిల్లలను సంతోషంగా నేను చూడడమే. ఒక్క మాటలో చెప్పాలంటే నా కుటుంబం నా ఇల్లు కాదు, నా కుటుంబం ఈ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ప్రజలే నా కుటుంబ సభ్యులు. ఇప్పటి వరకు నేను అట్నే బతికినా, అదే మానసికమైనటువంటి స్థితితోనే నేను రాజకీయ ప్రయాణం చేసిన. ఇక ముందు ముందు కూడా అదే. ఇంకా చెప్పాలంటే ఇక నుంచి ఇంకా నాకు స్వేచ్ఛ ఎక్కువైతుంది మీకు సేవ చేయడానికి. నాకు ఉండబడిన ఇద్దరు బిడ్డల్లో ఒక బిడ్డ వివాహం జరిగింది. ఇంకొక బిడ్డ వివాహం చేస్తే ఉండబడిన బాధ్యత కూడా తీరిపోతుంది. ఇక మిగిలేది నేను, నా భార్య, ఇద్దరం కూడా మీ సేవకే ప్రజలారా అంకితం. ఈ హౌసింగ్ బోర్డు విషయానికి వస్తే, మీ మీ విషయానికి వస్తే, నేను ఈ నియోజకవర్గ నాయకునిగా పార్టీ తరపున మీ పట్ల నాకు ప్రత్యేకమైన కృతజ్ఞత ఉంది. కారణం, రెండు వేల పద్నాలుగులో నేను పోటీ చేసినప్పుడు నేనెవరో మీకు తెలియదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అంతే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డిగా తెలుసు. నా గుణగణాలు, నా వ్యక్తిత్వం, నా ప్రజాసేవ సంకల్పితం ఏది కూడా మీకు తెలియదు. కొద్దో గొప్ప మగవాళ్లకు కొద్దో గొప్ప తెలుసు తప్ప మిగతా అందరికీ తెలియదు. అట్టి సందర్భంలో కూడా రాజశేఖర రెడ్డి కుటుంబం పట్ల ప్రేమ కలిగిన మీరు, జగన్మోహన్ రెడ్డి పట్ల ఆకర్షితులైన మీరు, నా యొక్క నాయకత్వాన్ని, వ్యక్తిత్వాన్ని కొద్దో గొప్ప తెలిసి విశ్వసించిన మీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏకపక్షమైన తీర్పునిస్తా ఉంది ఈ కాలనీ నా గెలుపులో.
ఏకపక్షమైన తీర్పునిస్తా ఉంది. ఇది నేను ముఖస్థుతి కోసం చెప్పే మాటలు కాదు, లెక్కలున్నాయి. రెండు వేల పద్నాలుగులో ఇక్కడ ఎన్ని ఓట్లు పోలైనాయి, నాకు ఎన్ని ఓట్లు వేసినారు, తెలుగుదేశం పార్టీకి ఎన్ని వేసినారు, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని ఓట్లు పోలైనాయి, నాకు ఎన్ని వేసినారు, తెలుగుదేశానికి ఎన్ని వేసినారు అని చూస్తే నేను మీకు కృతజ్ఞతాబద్ధునై ఉండాల్సినన్ని ఓట్లు మీరు నాకు వేసినారు ప్రజలారా. నేను ఎప్పుడు చెప్తా ఉంటా, దేవి ప్రసాద్తో కానీ రాఘవతో కానీ మన వాళ్ళతో, ఈ హౌసింగ్ బోర్డు కాలనీ ప్రత్యేకంగా మనల్ని ప్రేమిస్తూ ఉంది, రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని ప్రేమిస్తూ ఉంది. అందుకే మీరు కూడా ఈ కాలనీని ప్రత్యేకంగా ప్రేమించండి అని చెప్పి చాలాసార్లు చెప్పిన నేను. నేనైతే ప్రత్యేకంగా మిమ్మల్ని ప్రేమిస్తానే ఉండా నేను. ఎస్, మిగతా వాళ్ళు అనొచ్చు మీకు మమ్మల్ని ప్రేమించలేదన్నా అని. అందరినీ ప్రేమిస్తాం. ఆ ప్రేమించే దాంట్లో నా పట్ల, నా పార్టీ పట్ల, నా నాయకుల పట్ల మరింత ప్రేమను కనపరిచి ఏకపక్షమైన తీర్పునిచ్చిన వారి పట్ల కొద్దో గొప్ప పక్షపాతం ఉండడం అనేది మనిషిగా సహజం మిత్రులారా. ఇది ఉండాల కూడా నాయకుడిగా. ఈ కాలనీ రెండు వేల పద్నాలుగులోను పంతొమ్మిదిలోను సర్పంచ్ ఎన్నికల్లోనూ, ఎంపీటీసీ ఎన్నికల్లోనూ, రెండవసారి సర్పంచ్ ఎన్నికల్లోనూ, రెండవసారి ఎంపీటీసీ ఎన్నికల్లోనూ గడిచిన పది సంవత్సరాలుగా అన్ని ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకు నా నాయకత్వంలో అఖండమైన విజయాన్ని ఇచ్చిన దాంట్లో మీ పాత్ర అమోఘం. అందుకే మీ పట్ల నాకు ఎక్కువ ప్రేమ ఉంది, ఎక్కువ గౌరవం ఉంది, అన్నిటికీ మించి కృతజ్ఞతాభావం ఉంది. ఆ కృతజ్ఞతకు నేను చెల్లించిన నజరానా, నేను ఇచ్చిన మీకు కానుకే ఈ పార్క్. ఈ పార్క్ నీళ్లు లేవన్నారు, జౌకులు నీళ్లు తాగుతానమన్నా అని చెప్పినారు. పెన్నా రివర్ నుంచి నీళ్లు కావాలన్నారు. ఎక్కడో రామేశ్వరం నుంచి పెన్నా రివర్తో తెస్తే ఏ డెబ్బై లక్షల రూపాయలు కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. మీరు అడిగిన వెంటనే ఆ జౌకుల నీళ్లు తాగే బాధ నుంచి మిమ్మల్ని విముక్తి కలిగించడం కోసం పెన్నా రివర్ నుంచి డెబ్బై లక్షల రూపాయలతో పైప్ లైన్ వేసి ఇక్కడికి నీళ్లు తెప్పించి మీకు ఇవ్వగలిగినాం. నీళ్లు తాగినప్పుడు మీరు ఎంత సంతోషపడుతున్నారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం వంద శాతం ఆనందపడతా ఉన్నా నేను, మీకు మేలు జరిగింది అని చెప్పి. రోడ్లు కావాలని అడిగినారు గడప గడపకు వచ్చినప్పుడు. ఆ రోజు మీ అదృష్టం కొద్దీ వర్షం పడింది. అది వర్షం పడి రోడ్డులో నడిచేటప్పుడు నాకు కూడా బాధ అనిపించింది. ఇంత పెద్ద పెద్ద ఇండ్లున్నాయి, గొప్ప కాలనీ, వ్యాపారస్తులు ఉద్యోగస్తులతో నిండుగా మెండుగా కలగా ఉండే ఈ కాలనీలో వర్షం పడితే ఇంత ఇబ్బందా అని చెప్పి మరుసటి రోజే ఎస్టిమేషన్స్ తయారు చేసి రెండు మూడు రోజుల్లోనే దాదాపు రెండు కోట్ల రూపాయలతో, ఎంత రాఘవా ఏంటది రెండు కోట్లు, రెండు కోట్ల రూపాయలతో ఆ రోజు రాఘవ నాయకత్వంలో ఇక్కడ రోడ్లు వేసినాం.
తర్వాత మీ అందరికీ సౌకర్యంగా ఉండడం కోసం ఆధ్యాత్మిక ఆలోచనలతో మీరందరూ గొప్పగా సంతోషపడాలని చెప్పి ఈ ప్రాంత ప్రజలు, ఈ నాయకులు నన్ను అడిగితే ఇక్కడే మన పెద్దమ్మ గుడి పక్కనే రామాలయం నిర్మించాలని చెప్తే ఆ స్థలాన్ని కూడా కలెక్టర్ గారితో మాట్లాడి రామాలయ నిర్మాణానికి ఓకే చేసినాం. రేపో మాపో దాన్ని కూడా శంకుస్థాపన చేసుకొని పనిని ప్రారంభించుకోబోతున్నాం. గొప్ప రామాలయాన్ని అక్కడ నిర్మించబోతా ఉన్నాం. నాలుగవది, మీరు అడిగినారు ఇక్కడికి వచ్చినప్పుడు, నా అక్క చెల్లెమ్మలు అడిగినారు, అన్నా ఈ పార్క్ అంతా ఖాళీ స్థలం ఉంది, నిరుపయోగం, ఇది ప్రభుత్వానికి సంబంధించిన పంచాయతీ స్థలం, మీరు పెద్ద మనసు చేసుకొని మా పిల్లల కోసం మా కోసం ఇక్కడ ఒక పార్కును మీరు తయారు చేయగలిగితే ఆడవాళ్లకు వాకింగ్ కానీ మగవాళ్ళకు కానీ అన్నిగా బాగుంటుందని చెప్పి మీరు అడిగితే, మీరు అడిగిన అడిగిన విధానం ఏంటంటే కొద్దో గొప్ప దీన్ని అందంగా తయారు చేస్తే చాలని అడిగినారు. ఏ యాభై లక్షలు ఇరవై లక్షలు మినిమం. కానీ మీ పట్ల నాకుండే ప్రేమ, మీ పట్ల నాకుండే బాధ్యత, మిమ్మల్ని సంతోషంగా చూడాలనే కోరికతో ఆ రోజే నేను సంబంధించిన అధికారులను పిలిచి ఇరవై లక్షలతోనూ యాభై లక్షలతోనూ కాదు, ఈ స్థలం ఎంతైతే ఉందో అంతా మీరు ఎస్టిమేషన్ తయారు చేసి ఈ భూమి ఎత్తు చేసేదానికి, మట్టి పని చేసేదానికి ఎంత డబ్బు అవుతుందో చూసి, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టాలంటే ఎంత డబ్బు అవుతుందో ఏర్పాటు చేసి, ఆ తర్వాత లోపల అందమైన గ్రీనరీ తయారు చేసేదానికి, వాకింగ్ చేసేదానికి, ఆడవాళ్ళు సపరేట్గా జిమ్ పాయింట్ ఏర్పాటు చేసుకునేదానికి, పిల్లలు ఆట పరికి ఆటకు సంబంధించినటువంటి ఆట వస్తువులన్నీ తయారు చేసుకొని ఏర్పాటు చేసుకునేదానికి, ఇవన్నీ ఏర్పాటు చేసుకునే దానికోసం మన గాంధీ పార్క్ ఎంత అందంగా తయారైందో అంత అందంగా తయారు కావడానికి కావాల్సిన ఎస్టిమేషన్స్ తయారు చేయండి అని చెప్పి అధికారులకు చెప్తే నాలుగు కోట్ల డెబ్బై లక్షలతో అంచనాలు తయారు చేసినారు. నాలుగు కోట్ల డెబ్బై లక్షలతో నాలుగు కోట్ల డెబ్బై లక్షలు పెట్టడానికి మీ పంచాయతీ దగ్గర అంత డబ్బు లేదు. పంచాయతీ నుంచి డబ్బు చేయలేరు, వేరే నిధుల నుంచి వచ్చే అవకాశం లేదు. మీరు నమ్ముతారు, తెలుగుదేశం పార్టీ నమ్మదు. మళ్ళీ ఈ మాట కూడా నేను కాంట్రాక్టర్ని పిలిచి ఒక మాట చెప్పినా, మదన్ అనే పిల్లోడు నాకు సంబంధించిన కాంట్రాక్టర్ అంటే నేను డబ్బులు ఇచ్చినా ఇయ్యకపోయినా, టెండర్ జరిగినా జరగకపోయినా పలానా చోట పని చేయి తమ్ముడు అని చెప్తే ధైర్యంగా నా మీద పనిచేసే నా తమ్ముడు లాంటి వాడు మదన్ అనే పిల్లోడు, పద్మశాలి కులస్తుడు. ఆ పిల్లోని పిలిచి చెప్పినా నేను, ఇది నాలుగు కోట్ల డెబ్బై లక్షలతో ఎస్టిమేషన్స్ తయారు చేసినారు మదన్, నేను కలెక్టర్ గారితో మాట్లాడి కానీ లేకుంటే ఉడావాలతో అడావాలతో కానీ మాట్లాడి కానీ ఫండ్స్ తెప్పించే ప్రయత్నం చేస్తా, కాలయాపన జరగకుండా ముందు నువ్వు పని స్టార్ట్ చేయి, ఇబ్బంది లేదు. ఒకవేళ ఆ సందర్భంలో కలెక్టర్ గారు కానీ లేకుంటే అడా సంబంధించిన వాళ్ళు కానీ డబ్బులు ఇవ్వకపోతేనో, తక్కువ ఇస్తేనో, రెండు కోట్లు రెండున్నర కోట్లు ఇచ్చి మిగతాది రాకపోతేనో మనకు ప్రమాదం అవుతుంది కదా అని చెప్పి మదన్ నాకు చెప్తే, విశ్వసించండి నా మాట మీరు. కలెక్టర్ ఎంతన్నా అయ్యని, మరొకరు ఎంతన్నా అయ్యని, ఎవరు ఏమి ఇవ్వకపోని నాలుగు కోట్ల డెబ్బై లక్షలైనా సరే మనం పెట్టేదే, ఈ పని మనం చేయాల్సిందే.
భయపడద్దు, గోహెడ్, పని ప్రారంభించు, నువ్వు మట్టి దోలు ముందు ప్రారంభించి. ఈరోజే ఈరోజు టెంకాయ కొట్టాం బయటికి వెళ్ళిపోయినాం అనే పని ఉండకూడదు. టెంకాయ కొట్టాం, పని ప్రారంభించినాం, పని జరగాల. ఏప్రిల్ నాటికి ఎలక్షన్లు వచ్చే నాటికి ఈ పనిని పూర్తి చేయగలిగితే కూడా సంతోషపడతామా అని చెప్పి కాంట్రాక్టర్కి చెప్పగలిగినాం. నాలుగు కోట్ల డెబ్బై లక్షలు నిధులను సేకరించడానికి కావాల్సిన ప్రయత్నాన్ని కూడా ప్రారంభించినాం. రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు ఇప్పటికి సేకరించగలిగినాం. రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు, ఇంకా రెండు కోట్ల ముప్పై లక్షలు ఉంది, అది కూడా సేకరిస్తా. ఒకవేళ సేకరించలేకపోతే మీకోసం నా డబ్బైనా ఇచ్చిస్తా తప్ప ఈ పనిని అసంపూర్ణంగా వదిలే ప్రసక్తే లేదు. ఇది కాక ఇక రాబోయే భవిష్యత్ కాలంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో సంక్షేమ పథకాలతోనూ, అభివృద్ధి పథకాలతోనూ, విద్యా విధానంలో సమూలమైన మార్పులతోనూ, స్త్రీల యొక్క ఆర్థిక స్వావలంబన కోసము అనేక రకాల కార్యక్రమాలతో జగన్మోహన్ రెడ్డి మంచి పాలన మీకు అందించిన మాట మీ అందరికీ తెలుసు. అందుకే మరొకసారి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మొదలు పెడితే ఇచ్చాపురం వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకునే దానికోసం మీరందరూ సహకరించాలని చెప్పి ఫ్యాను గుర్తును గెలిపించడానికి, జగన్ మరొక మారు సీఎం చేయడానికి ఈ హౌసింగ్ బోర్డు కాలనీ ప్రజలు ఏకస్థులై ఏకకంఠంతో నా గెలుపును సుస్థిరం చేయాలని చెప్పి మీ అందరినీ సవినయంగా ప్రార్థిస్తూ సెలవు. రన్నింగ్ ఇష్యూ, వాళ్ళని వేధించే సమస్య, ఇళ్ల మీద నుంచి పెద్ద లైన్ పోయింది, ప్రమాదం. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుంచి అడుగుతున్నారు, అప్పటి నుంచి నేను అడుగుతున్నా, చేయలే. ఇప్పుడు మన ప్రభుత్వంలో ఇప్పుడు చేయించినాం. సిక్స్టీ పర్సెంట్ వర్క్ పూర్తయింది, ఫార్టీ పర్సెంట్ అయిపోయింది. ఈ డిసెంబర్ ఆఖరికల్లా ఆ thirty K V three K V line కూడా క్లోజ్. తర్వాత భగత్ సింగ్ కాలనీలో ఐదు వీధులు ఉన్నాయి. ఈ ఐదు వీధులకు ప్రధానమైన సమస్య కాలువలు. ఆ కాలువలు వీధుల్లో కట్టాలంటే ముందు ఆ కాలువ నీళ్ళు వచ్చి మెయిన్ రోడ్లో కాలువలో పడాలి. అందుకే మెయిన్ రోడ్లో కాలువ కట్టాం. ఈ పొద్దు రేపు రోడ్డు కూడా వేస్తారు. ఇక భగత్ సింగ్ కాలనీకి సంబంధించిన ఐదు కాలువలు పూర్తి చేయాలంటే ఒక కోటి యాభై లక్షలు ఎత్తాది. అది కూడా కలెక్టర్ గారితో మాట్లాడినాం. అది కూడా ఈ పది పదిహేనులో మొదలుపెట్టి ఆ కాలువలు కూడా పూర్తి చేయబోతున్నాం. అంటే కొన్ని పదుల కోట్ల రూపాయలతో గోపవరం గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసినాం, అభివృద్ధి చేయబోతున్నాం. అభివృద్ధి చేసిన నాయకత్వానికే మీరు పట్టం కట్టాల్సిన బాధ్యత ఉందనేది ఈ గ్రామ పంచాయతీ ప్రజలకు సవినయంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చేస్తాం చేస్తాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.